karimnagar లోని విశ్వనాథ్ చెస్ అకాడమీకి చెందిన విద్యార్థి అన్విత్ అగస్త్య చాండాకి అంతర్జాతీయ ఫిడే చెస్ రేటింగ్ లభించింది. గత డిసెంబర్ నెలలో ఇరవై నాలుగో తేదీ నుంచి ముప్పయో తేదీ వరకు తమిళనాడు రాష్ట్రంలోని మదురైలో నిర్వహించిన అథెన్స్ ఆఫ్ the east అంతర్జాతీయ ఫిడే రేటింగ్ చదరంగ పోటీలు బిలో రెండు వేలు బిలో పద్దెనిమిది వందల విభాగంలో ఈ ఉత్సవ ప్రతిభ కనబరిచినందుకు గాను ఫిడే సంస్థ జనవరి ఒకటిన వెలువరించిన రేటింగ్ వివరాల్లో పద్నాలుగు వందల అరవై ఎనిమిది అంతర్జాతీయ ఫిడే రేటింగ్ సాధించాడని అకాడమీ డైరెక్టర్ ఏ విశ్వనాథ్ ప్రసాద్ మరియు karimnagar జిల్లా చదరంగ సమైక్య బాధ్యులు అంతగిరి రాజేంద్ర ప్రసాద్ గారు ఒక ప్రకటనలో తెలిపారు. ఈ సందర్భంగా విశ్వనాథ్ చెస్ అకాడమీ నిర్వాహకులు విద్యార్థిని అభినందిస్తూ భవిష్యత్తులో ఎన్నో ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఆకాంక్షించారు. అన్విత్ అగస్త్య రేటింగ్ సాధించడం పట్ల వారి తల్లిదండ్రులు అపూర్వ ప్రసాదలు, గ్రాండ్ పేరెంట్ మల్లయ్య గారు, అకాడమీ విద్యార్థులు, senior chess coach Kopparthi Shivayya మరియు రాచకొండ సత్యనారాయణ, సిహెచ్ మారుతి, ఈగ మల్లేశం, బాలసంకుల రామన్, కుర్రె తిరుపతి, కనుకుంట్ల మధు, సంధ్య, కీర్తి, సౌజన్య తదితరులు అభినందించారు.